Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం.
రాష్ట్రంలో మరి గత ప్రభుత్వ నిర్లక్ష్యమా, మన దురదృష్టమా, పాతికేళ్ళు వెనక్కి వెళ్ళిపోయాం అభివృద్ధి సంక్షేమాల్లో. ఆనాటి ప్రభుత్వం పూర్తిగా రైతులను నడ్డి విరిచింది, రైతులను పూర్తిగా విస్మరించింది. రైతుల ప్రభుత్వాన్ని మాయ మాటలు చెప్పి ఆనాటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఐదేళ్లు కూడా రైతులను పూర్తిగా విస్మరించి అప్పుల పాలు చేసి ఆత్మహత్య ఆత్మహత్యలకు గురి చేసింది. మరి ఈనాటి ప్రభుత్వం రైతులకు అనేక వాగ్దానాలు చేశాం, రైతులను ఆదుకుంటామని చెప్పాం. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతులకు పెద్దపీట వేశాం. ఈనాడు అన్నదాత సుఖీభవ ద్వారా ప్రతి రైతు అకౌంట్ కి రాష్ట్రంలో మూడు విడతలుగా మరి ఏడు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఇరవై వేల రూపాయలు ఇవాళ ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికి అని చెప్పి మనం అందరం గొప్ప చెప్పుకోక తప్పదు. ఇదే కాదు, ఈ సంవత్సర కాలంలో మనం ఎన్నికల తర్వాత గత సంవత్సరం ఒక్కసారి ఆలోచిస్తే రైతుల పంట కూటమి ప్రభుత్వమే తీసుకొని సకాలంలో వాళ్ళ అకౌంట్లకు డబ్బులు వేసి మరలా ఈ సంవత్సరం కూడా మరి ఏదైతే మరి రైతులు కల నిజం చెయ్యాలని, రైతుల యొక్క కష్టాలు తీర్చాలని పండిన ప్రతి పంట రైతు దగ్గర నుంచి ప్రతి గింజని కూడా రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసి ఆ రైతుల అకౌంట్ లో ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి అని చెప్పి మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని అభినందించాల్సిన అవసరం ఉంది. మరి అదే కాదు, మరి రైతులకు సంబంధించి ఈ సంవత్సరంలో సకాలంలో విత్తనాలు ఇవ్వగలిగాం, సకాలంలో ఇంకా యూరియా ఇస్తూ ఇంకా ఇవ్వగల ఇవ్వాల్సిన బాధ్యత మా పైన ఉంది. అదే విధంగా మరి ఈనాడు వరుణుడు కూడా మనల్ని కరుణించాడు. ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశామంటే వరుణుడు కూడా ఇవాళ రైతులను చల్లగా ఈ వర్షం ద్వారా కూడా ఇవాళ ఆశీర్వదించాడు ఆ భగవంతుడు. మరి రైతులకు ముఖ్యంగా మనం అందరి యొక్క కళ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వాలని, మరి దానికి అనుగుణంగా ఇవాళ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు ఇప్పటికే గతంలోనే మనం అధికారంలో ఉన్నప్పుడు ఎనభై శాతం చేయగలిగాం. ఈనాడు ఉన్న పనులు కూడా ఏదైతే మరి ఈ ఈనాటి మన ప్రభుత్వంలో ఆ పనులు కూడా సత్వరము ముందుకు నడుస్తూ రాయలసీమలో హంద్రీనీవా, గాలేరు నగరి మొదలైన చిన్న చిన్న ప్రాజెక్టులు కూడా పూర్తి చేసి రైతులకి ఇవాళ మనం నీళ్ళు ఇచ్చామంటే అది కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం చెప్పి మరొకసారి రైతాంగానికి తెలియజేస్తా ఉన్నాను.